భగవద్బాంధవులారా, విశ్వావసునామ సంవత్సరంలో షడ్గ్రహ కూటమి కలిసి రావడం ప్రధానంగా మేషరాశి, తులారాశి, మకర రాశి తప్ప మిగతా అన్ని రాశులకు కూడా ఒక విధంగా ఇది గడ్డు కాలమని చెప్పుకోవాలి. అలాగే రేపటి నుండి అమావాస్య శనివారం నుండి 29వ తారీఖు నుంచి మీనరాశిలోకి శని రాహువులు ప్రవేశిస్తున్నారు. అప్పటి నుంచి సుమారు 53 రోజుల వరకు అనగా జూన్ 1, 2 తారీఖుల వరకు కూడా వీటి దోషం వలన ప్రతి విషయంలో ఆరోగ్య లోపము, మానసిక ఆందోళన మరియు ప్రతి పనిలో ఆటంకాలు కలుగుతూ ఉండడం, ఈ 53 రోజుల లోపు మనం ప్రారంభించి 27 శనివారాలు వరుసగా సవర్ణ సపత్ని సవాహన పూర్వక నవగ్రహాలకు అభిషేకము, శనికి తైలాభిషేకము, నవగ్రహ హోమము మరియు శుక్రవారం రోజున మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి 21 శుక్రవారాలు సువర్ణ పుష్పార్చన చేయడం వలన, అంటే ఆ పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాపకర్మ మొత్తం కూడా అడ్డు వచ్చి ఒకేసారి పెద్ద బరువు మీద పడ్డట్టుగా, మోయలేనంత బరువు మీద పడ్డట్టుగా వృషభ, తుల, మకర రాసుల వారు తప్ప మిగతా రాసుల వారందరూ కూడా, మిగతా నక్షత్ర వాళ్ళందరూ కూడా లేనిపోని ఇబ్బందులు పడుతూ ఉంటారు. అందుకే 21 శుక్రవారాలు మరకతంతో మలిచిన లక్ష్మీ గణపతి స్వామి వారికి సువర్ణ పుష్పార్చన మరియు 27 శనివారాలు సవర్ణ సపత్ని సవాహన పూర్వక నవగ్రహాలకు అభిషేకము, శనికి తైలాభిషేకము, నవగ్రహ హోమము, శని దానము చేయడం వలన మానవుడు తద్దోషము నుంచి నివృత్తి అయి గోరుతో పోయేది గొడ్డలితో పోయేది గోరుతో పోతూ, గొడ్డలితో పోయేది గోరుతో పోతూ అన్ని విధాల శుభ ఫలితాలను అందుకుంటాడు. అందుకే ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం కూడా మనం సువర్ణ పుష్పార్చన సేవను చేసుకుంటూ ఉన్నాం. అయితే ప్రతి శుక్రవారం మనం ఒక రెమెడీ చెప్పుకోవడం సాంప్రదాయం. సాధారణంగా నరదృష్టి, నరఘోష ఇది చాలా ప్రమాదకరమైంది. రాళ్ళు కూడా నొక్కవుతాయి. అంతటి ప్రమాదకరమైనటువంటిది ఈ నరదృష్టి. ఇంతటి ప్రమాదకరమైనటువంటి నరదృష్టి తొలగాలి అంటే ప్రధానంగా శనివారముతో కూడిన అమావాస్య వచ్చినటువంటి రోజున ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఆశ్చర్యపోతారు. అది ఆచరించిన తర్వాత ఊహించనటువంటి పద్ధతిలో నర దృష్టి చేత, నరఘోష చేత, నరపీడ చేత బాధపడుతున్నటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా, కొందరిని మనం చూస్తుంటాం, వాడు చాలా బాగుంటాడు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళగానే విపరీతంగా ఆవలింతలు తీస్తూ ఉండడం, నానా ఇబ్బందులు పడుతూ ఉండడం, అనీజీగా ఉండడం, ప్రతి క్షణం ముఖమంతా పీక్కపోయి తయారు కావడం, ఇది నరదృష్టి అంత ప్రమాదకరమైనటువంటిది. నేను మీకు చాలాసార్లు చెప్పాను, మా ఇంటి అవతలికి ఒక ఆవిడ ఉండేది. ఆవిడ బయటకు వస్తుంది అంటే ఎవ్వరు ఆ వీధిలో నడిచేవాళ్ళు కాదు. ఎందుకు పాపడ ఆవిడని అలా అంటారు? బాధేసేది నాకు. ఒకరోజు నేను బయటకు వస్తున్నా, బండి తీసుకొని బయటకు వచ్చాను. సంవత్సరాల పైన ఉంటుంది ఆవిడకి వయసు. ఏరా సత్యనారాయణ బాగున్నావురా అన్న. బాగున్నా బామ్మగారు. ఒరే మామిడి చెట్టు ఏంట్రా ఇంత గొప్పగా కాత కాసింది? ఏవో బామ్మగారు మీ అందరి చలవ, అది చాలా బాగుంది. లేదురా వెధవా, నువ్వు త్వరగా దానికి ఏమైనా దిష్టి తీరా, లేకపోతే అది మాడి మసైపోతుంది అన్న. ఏంటి బామ్మగారు మీరు అలా అంటారేంటి? ఒరే నన్ను అందరు అంటారా, నీ కళ్ళు పడితే చాలు ఇక అది స్మాష్ అవుతుంది అని తానే చెప్పింది. జంబడే కాసేపు మాట్లాడా, ఒరే నువ్వు మాత్రం దాని గురించి ఆలోచించరా అని ఎంత చెప్పింది వినలేదు. మన ఈ కార్ఖానా రోడ్లో వెళ్ళాను. అక్కడ ఒకటి సూపర్ మార్కెట్ ఉంది, పుల్లారెడ్డి స్వీట్ హౌస్ పక్కన. అక్కడ టూ వెహికల్స్ స్పీడ్లో ఆపోజిట్ యాంగిల్లో వస్తున్నాయి. ఆపోజిట్ యాంగిల్లో వచ్చి వాటి ప్రాబ్లం ఏంటంటే, ఇటు డివైడర్ ఉంది, ఆ డివైడర్ లోపలికి వెళ్ళాలి వాడి ఫీలింగ్. అది నేను వాడు వచ్చే సీన్ను చూసి కంగారు పడిపోయా. కంగారు పడిపోయి బండి అక్కడే ఆపేశా. అట్లాగే ఆపేసి అట్లాగే నిలబడ్డా. వేసి వచ్చి గుద్దేసి కదా, కింద పడిపోయి ఈ యాంకిల్ దగ్గర ఫ్రాక్చర్ అయి దగ్గర దగ్గర సుమారు ఒక 3 మాసాలు బెడ్ నుంచి లేవలేదు. సో ఆ రోజు హాస్పిటల్లో చూపించుకొని ఇంటికి తీసుకొచ్చారు. ఆ రోజు సాయంకాలం వరకు చెట్టు అంతా మాడిపోయింది. ఆ మామిడికాయలన్నీ దగ్గర దగ్గర ఆ చెట్టు చాలా చిన్నగా ఉంటుంది, ఒక 500 నుంచి 1000 మామిడికాయలు తీసి దానికి మొత్తం మాడిపోయి 2 డేస్ తర్వాత మళ్ళీ నేను కట్టు కట్టించుకునేటందుకు బయటకు వచ్చాను. ఆ లోపు చెట్టు లేదు, మొత్తం మాడిపోయి మొత్తం ఇదైపోయింది. సో కాబట్టి కొన్ని మళ్ళీ అప్పటి నుంచి ఆవిడ మళ్ళీ కనిపించలేదు. ఇంకా ఏమైందో ఏంటో తెలియదు. సో నరదృష్టి అంత ఘోరంగా ఉంటుంది. అలాంటి ఘోరమైనటువంటి దృష్టి కూడా అసలు నీకు నరదృష్టి తాకకుండా ఉండడానికి అమావాస్యతో కూడుకున్నటువంటి శనివారం రోజున ఈ అద్భుతమైనటువంటి రెమెడీ పాటించడం వలన వారికి జీవితంలో నరదృష్టి, నరఘోష, నరపీడ అనేటివి ఎట్టి పరిస్థితుల్లో కూడా కలగవు. దానికి కావలసినటువంటి పదార్థాలు: ఒక ప్లేటు, కొద్దిగా పసుపు, కొద్దిగా సున్నము, ఒక ఫ్రెష్గా ఉండే నిమ్మకాయ, ఏమాత్రం కూడా మచ్చలు ఉండకూడదు. అది ఎల్లో కలరా గ్రీన్ కలరా అనేది ఇంపార్టెంట్ కాదు. దానికి మచ్చలు లేకుండా వీలైనంత ఫ్రెష్గా ఉండాలి. అలాగే కళ్ళుప్పు, దొడ్డు ఉప్పు మరియు 7 పువ్వుతో కూడినటువంటి లవంగాలు. ఇవి ఈ నరదృష్టి, నరఘోష, నరపీడ అమావాస్య శనివారం రోజున చేసే రెమెడీకి కావలసినటువంటి పదార్థాలు.
ఒక పళ్ళెం తీసుకుని ఏదైనా పర్వాలేదు, అట్లీస్ట్ ఈ సైజు ఉన్నది ఒక పళ్ళెం తీసుకుని ఆ పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి, ఒక కొద్దిగా అంటే మరి గ్లాసులు పోసినా కొద్దిగానే కనిపిస్తాయి, ఓ అరకప్పు నీళ్లు పోసి ఆ నీళ్లలో కొద్దిగా పసుపు వేసి సున్నం కలిపి చందనపు నీరులా తయారు చెయ్యాలి. కొందరు తెలియక కుంకుమ నీళ్లు కలుపుతారు, దీనికి నిషేధం. కొద్దిగా పసుపు తీసుకొని ఆ నీళ్లలో కలిపి కొద్దిగా సున్నము కలిపి దాటిని చందనపు నీరుగా తయారు చేసి ఆ నీటిలో గళ్ళుప్పు కుప్పగా పోసి నిమ్మకాయను తీసుకుని 4 ముక్కలుగా, అంటే గుత్తి వంకాయ కూరకు వలె కట్ చేసినట్టుగా కట్ చేసి, అంటే కింద ఎడ్జ్ పార్ట్ అటాచ్ ఉండాలి, ఉంచి దాని నిండుగా గళ్ళుప్పును కూరి, గళ్ళుప్పును దాని నిండుగా కూరి, ఆ తర్వాత పువ్వుతో కూడినటువంటి లవంగాలు 7 తీసుకొని, పువ్వు లేకుండా ఉన్నటువంటి లవంగాలు దీనికి నిషేధము. పువ్వుతో ఉండినటువంటి లవంగాలు మాత్రమే తీసుకోవాలి. ఆ పువ్వుతో కూడిన లవంగాలను వాటిని ఆ ఉప్పులో గుచ్చి, 5 గుచ్చి మిగతా 2ను ఆ మధ్య నిమ్మకాయ మధ్యలో మొదలు ఉప్పు కూర్చారు, ఉప్పులోకి లవంగాలు కూర్చాలి. ఆ తర్వాత 2 లవంగాలు మిగులుతాయి, ఆ 2 లవంగాలు పైన వెయ్యాలి. దాని మీద ఒక 2 కర్పూరం బిళ్ళలు వేసి వెలిగించి ఆ కర్పూరం బిళ్ళలను యజమానిని, యజమానురాలును మరియు ఇంట్లో పిల్లలను అందరినీ కూడా ఉత్తరముఖంగా కూర్చోబెట్టి వారికి clockwise 7 times, anti clockwise 7 times, top to bottom 7 times తిప్పి ఆ తదనంతరం ఆ ఇంట్లోనే అంతకు పూర్వమే ఆకర్షితమైనటువంటి ఆ నెగటివ్ ఎనర్జీస్ మొత్తం కూడా డిస్ట్రాయ్ అయ్యేటందుకు చక్కగా ఆ పళ్ళెంలో ఉప్పు వేశారు. ఆ ఉప్పు మధ్యలో ఈ దీపాన్ని, ఈ నిమ్మకాయను కూర్చోబెట్టండి. ఎందుకంటే అది సరిగ్గా కూర్చోవాలి, ఇటు అటు వంగకుండా ఉండేటట్టు ఉండాలి. కాబట్టి ఆ ఉప్పులో దీన్ని కూర్చి ఆ పళ్ళెరాన్ని పట్టుకొని ఇల్లంతా తిరగండి. అందులో కర్పూరం అయిపోతూ ఉంటే కర్పూరం వేస్తూ ఉండండి, అది వెలుగుతూ ఉండాలి. ఆ వెలుగుతున్నప్పుడు ఆ లవంగాలు మాడుతున్నప్పుడు ఇంట్లో ఉన్నటువంటి ఆ నెగటివ్ ఎనర్జీస్ని మొత్తం కూడా ఇది గ్రాస్ చేస్తుంది, లాగేస్తుంది. అలా ఇల్లు మొత్తం తిరిగి ప్రతి రూము రూము, బాత్రూములతో సహా, దేవుడి రూముతో సహా, బెడ్రూములతో సహా, kitchen, dining hall, hall, visitors hall, so అన్నీ కూడా తిరిగి ఆ తర్వాత ఇంటి ప్రధాన ద్వారం వద్ద అప్పటికి కర్పూరం అయిపోతూ ఉంటే కర్పూరం వేస్తూ ఉండాలి. ఆ ఉప్పు, ఆ నిమ్మకాయలో కూరినటువంటి ఉప్పు, లవంగాలు ఎంతగా మాడుతూ ఉంటే అంతగా ఆ నెగటివ్ ఎనర్జీస్ను గ్రాస్ చేస్తూ ఉంది. ఆ తర్వాత ప్రధాన ద్వారానికి clockwise 7 times, anti clockwise 7 times, top to bottom 7 times అలా తిప్పి ఆ పళ్ళెరంతో సహా తీసుకెళ్ళి దూరంగా, అనగా మోర్ దెన్ 2000 మీటర్స్ అబోవ్ డిస్టెన్స్లో వాటిని అక్కడ పెట్టి రావాలి, పడేసి రాకూడదు. అలాగే అది ఎవ్వరు తొక్కితే వాళ్లకు ఆ నెగటివ్ అంతా ఆకర్షించబడుతుంది. కాబట్టి ఎవ్వరు తొక్కకుండా ఏ చెట్ల పొదలలోనూ ఆ పళ్ళెరంతో సహా పెట్టి రండి. అయితే నీటిలో మాత్రం వెయ్యకూడదు. మన వల్ల ఒకరికి ఇబ్బంది కలగకూడదు. కాబట్టి దూరంగా చెట్ల పొదల్లో పెట్టి రండి. అట్లీస్ట్ సంవత్సరానికి ఒక్కసారి చొప్పున ఈ పద్ధతిలో చేయడం వలన, లేదా మనం అంతకుముందు దీపావళి అమావాస్య రోజున చెయ్యాల్సినటువంటి నరదృష్టి, నరఘోష, నరపీడ తొలగడానికి మనం రెమెడీ చెప్పుకున్నాం. ఆ రెమెడీ చేసిన అద్భుతమైనటువంటి ఫలితాన్ని ఉంటుంది. అయితే ఇది శనివారంతో కూడిన అమావాస్య వచ్చినటువంటి రోజున మాత్రమే చేయాలి ఈ పద్ధతిలో. అది సాయంకాలం పూట చెయ్యాలి, సూర్యాస్తమయం తర్వాత చెయ్యాలి. సూర్యాస్తమ సమయంలో కంపల్సరీ అమావాస్య తిథి ఉండాలి. అలాంటి సమయంలో చేయండి. అద్భుతమైనటువంటి రెమెడీని మీరు ఆశ్చర్యపోతారు. అప్పటి నుంచి నరదృష్టి, నరఘోష, నరపీడ వలన కలిగినటువంటి బాధలన్నీ కూడా డిస్ట్రాయ్ అయ్యి మనకు డబ్బులు ఎవరైతే ఇవ్వాలో వాళ్ళు సకాలంలో తిరిగి ఇస్తారు. మన వ్యాపారంలో చక్కని అభివృద్ధి కలుగుతుంది. ఉద్యోగంలో చక్కని మార్పులు ఏర్పడతాయి. అలాగే ఆరోగ్య విషయంలో అద్భుతమైనటువంటి సూర్యగ్రహ శనీశ్వర గ్రహ శాంతి కలిగి ఆరోగ్యం భాస్కరాదిత్యేత ఇలా చేయడం వలన సూర్యుడి యొక్క అనుగ్రహం కలిగి చక్కని ఆరోగ్యం, సూర్యపుత్రుడైనటువంటి శనీశ్వరుడి యొక్క దోషం తొలగి అద్భుతమైనటువంటి ఫలితాన్ని పొందుతారు. వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. అయితే ఈ షష్టగ్రహ కూటమికి మరియు రేపటి రోజు వచ్చేటటువంటి శనిగ్రహ రాహుగ్రహము మీనరాశిలోకి ప్రవేశిస్తున్నారు. రేపు ఈ ప్రవేశ దోషం తొలగడానికి ఎవరికైతే లగ్నాత్ ద్వాదశంలో లగ్నాత్ ద్వాదశంలో రాహువు కుజులు ఉంటారు. ఎవరైతే లగ్నాత్ ద్వాదశంలో రాహువు కుజుడు ఉంటారు జన్మ రాశి చక్రంలో, అయితే వాడు పోలీస్ ఆఫీసర్ అవుతాడు. కుజుడి యొక్క ప్రభావం చేత, రాహు యొక్క ప్రభావం చేత దొంగ అవుతాడు. అంటే అలాంటి వాళ్ళు ద్వాదశంలో రాహువు కుజుడు ఉన్నట్లయితే వాడు జైలర్ అన్నా కావాలి, జైల్లో శాశ్వతంగా ఉండే దొంగ అయినా కావాలి. యావజ్జీవ కారాగార శిక్ష పడి అలాంటి వాళ్ళు కూడా ఈ 53 రోజులలో నవగ్రహాలు అనగానే ఎక్కడికి వెళ్ళినా మనకు బ్లాక్ స్టోన్తో ఉంటాయి. వాటికి చేస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ కాదు. సవర్ణంలో ఉండాలి, సపత్ని పూర్వకంగా ఉండాలి, సవాహన పూర్వకంగా ఉండాలి. అలా ఉన్నటువంటి గ్రహాలు మనకు పాలఘాట్లో ఉన్నాయి, తమిళనాడు కేరళ బార్డర్లో. ఆ తర్వాత నెక్స్ట్ ఇక్కడే ఉన్నాయి Marakatha Lakshmi Ganapati దేవస్థానంలో. There is no third place in India.
అలాంటి విశేషమైనటువంటి గ్రహాలకు ఈ 53 రోజుల్లోపట ఏ ఒక్క శనివారం రోజైనా ప్రారంభించి 27 శనివారాలు వరుసగా చేయడం వలన మానవుడు తద్దోష నివృత్తి అయి అఖిలంలో సర్వ సుఖాలు అనుభవిస్తూ పరంలో మోక్ష ప్రాప్తిని పొందుతాడు. వచ్చే వారం మరొక రెమెడీతో మనం కలుసుకుందాం. శుభవస్తు. ఎడమ చేతిలో.